నన్ను చూసి అక్కడ నేను చేస్తుంటే నా నన్ను చూసి అక్కడ బిజినెస్ వాళ్ళు కూడా, బిజినెస్ ఆ విలేజ్లో ఉంటారు కదా కొందరు సంపాదించిన వాళ్ళు, ఆ బిజినెస్ వాళ్ళు బోర్వెల్ గంగాధర్ అనే అతను ఉన్నాడు, అతను కూడా విద్య వాలంటీర్ చేశారు. నేను చూసి నేను చేస్తాను సార్ అని. రియల్లీ it is అంటే మనం ముందుకు వెళ్ళాలి సార్. ముందుకు వెళ్తే ఎవరైనా మనకు చూసి అయినా లేకుంటే వాళ్ళ మనం ఎందుకు చేయకూడదు అనే ఆలోచన ఒక క్రియేట్ చేస్తే అందరూ మన సొసైటీకి హెల్ప్ చేసినట్టు అవుతుంది సార్. అదేవిధంగా కరోనా పీరియడ్లో, కోవిడ్ పీరియడ్లో కూడా నేను వర్కర్స్ అప్పుడు కోవిడ్ పీరియడ్ రోడ్డు మీద పని చేసే వాళ్ళు కానీ ఇంట్లో పని చేసే వాళ్ళకు కూడా పని లేకుండా పోయింది. అప్పుడు మేము దోమలగూడలో ఉండేవాళ్ళము. నేను అందరిని పిలిపించి వర్కర్స్ను అక్కడ రోడ్డు మీద లేదంటే వాళ్ళని స్టేజ్ అక్కడ అంటే ఒక ప్లేస్లో వర్కర్స్ నిలబడతారు చూడండి, వాళ్ళ నిలబడుతున్నారు, మాకు లేవు సార్, మా వర్క్ ఎవరు వర్క్ ఇవ్వట్లేదు అంటే వాళ్ళకి అందరు గ్రోసరీస్ ఇచ్చాను, స్టార్ట్ చేశాను సార్ నేను. నిత్యావసర సరుకులు, వాళ్ళకి కావాల్సిన మెడిసిన్స్ కూడా ఇచ్చాము. అదే నన్ను చూసి ఆ అపార్ట్మెంట్ వాళ్ళు అందరూ ఇచ్చారు. సో ఏదైనా సరే మనం స్టార్ట్ చేయాలి సార్, ఏదైనా సేవ చేయాలని అనుకుంటే ఆటోమేటిక్గా ఎస్ ఆటోమేటిక్గా అందరూ మనకు అంటే చూసాను, కొందరైనా అందరూ చేయకపోవచ్చు, వాళ్ళ వాళ్ళ పరిస్థితిని అందరు చేయాలని అనుకో మనం ఊహించకూడదు. వాళ్ళ వాళ్ళ పరిస్థితిని, వాళ్ళ వాళ్ళ ఎకనామిక్ పరిస్థితిని, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ పరిస్థితిని కూడా చేసుకొని ముందుకు వస్తారు నేను అనుకుంటున్నాను. Thank you sir Kadari గారు, శ్రీధర్ గారు, రియల్లీ గ్రేట్. ఇదే విధంగా మనం ఎప్పుడు మీటింగ్ వస్తుండాలి. అందరూ ఎవరికి అంటే ఎవరికి కావాల్సిన ఫీల్డ్లో వాళ్ళందరూ ఒక్కొక్కరు సాయం చేసుకొని ఈ తెలంగాణ హైదరాబాద్లోనే కాకుండా గ్లోబల్ వైజ్ నెట్వర్క్ పెంచాలని నేను కోరుకుంటాను. Thank you sir, thank you.